చందుర్తి మండలంలోని చందుర్తి రామన్నపేట అటవీ ప్రాంతంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం శుక్రవారం కన్నుల పండుగగా జరిగింది. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజున స్వామివారి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. పెద్ద ఎత్తున భక్తులు స్వామివారి కళ్యాణంలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కళ్యాణం వేడుకల్లో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. టీఆర్ఎస్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి స్వామివారికి విగ్రహాలను అందజేశారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కళ్యాణ వేడుకల్లో single window chairman Tippani Srinivas, మాజీ సర్పంచ్ దుమ్ము అంజయ్య, మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
నియోజకవర్గ పరిధిలోని చందుర్తి మండల కేంద్రము రామన్నపేట గ్రామం మధ్యలో
చందుర్తి
అయిన గండి వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి ఇప్పుడే మాతో పాటు మిత్రులు చెస్ డైరెక్టర్ పొన్నాల సీనన్న కానీ, తిప్పారి సీనన్న కానీ, రమేష్ కానీ, కమలాకర్ కానీ, అదేవిధంగా మాజీ సర్పంచ్ అంజయ్య కానీ, ఈ temple యొక్క కమిటీ సంబంధించిన అధ్యక్షులు, అదేవిధంగా కమిటీ సభ్యులు, ఈ కార్యక్రమానికి నిర్వహిస్తున్న రామన్నపేట ఈ దేవుని కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరి పక్షాన వెంకటేశ్వర స్వామి గారికి కళ్యాణ మహోత్సవం పాల్గొని మొక్కులు చెల్లించుకొని ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున వెలిసిన temple ఈ అడవి ప్రాంతమైన ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు ముఖ్యంగా ప్రధానంగా రామన్నపేట ప్రజల సర్పంచ్, మాజీ సర్పంచ్ అంజన కానీ, గ్రామకు సంబంధించిన కమిటీ సభ్యులు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇంకా రాబోయే పరిస్థితుల్లో కూడా ఈ ప్రాంతం ఈ కళ్యాణ మహోత్సవ ఈ వెంకటేశ్వర స్వామి ఉత్సవాలకు కూడా ఇంకేమైనా మెరుగైన సేవలు కానీ రావడానికి మా అంత సహకారాలు ఎప్పటికీ ఎల్లవెల్లా ఉంటాయని మళ్ళొకసారి ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాను.
పర్వదినం సందర్భంగా ప్రతి ఏటా రామన్నపేటలో గండి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా పండుగ వాతావరణంలో గ్రామస్తులందరూ, ఆలయ కమిటీ బాధ్యులు, గ్రామానికి సంబంధించిన వివిధ కుల సంఘాల బాధ్యులు, మాజీ ప్రజాప్రతినిధులందరూ కూడా మరి లోక కళ్యాణం కొరకు కళ్యాణం చేయడం ఆనవాయితీ. నేను కూడా ప్రతి ఏటా ఇంచుమించు వచ్చి ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందుకోవడం, ఏ ప్రాంత ప్రజలందరూ కూడా ఆశీస్సులు అందజేసి మరి సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి సుఖమయ జీవితం, ఆనందమయ జీవితం ప్రజలందరూ ఉండాలని చెప్పని, ప్రతి ఒక్క కుటుంబం కూడా అష్టైశ్వర్యాలతో ఆయుర్వేదం ఉండాలని చెప్పని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ అందరికీ మంచి జరగాలని చెప్పని సందర్భంగా కోరుతూ, బాగా గుర్తు గత కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ సందర్భంగా వారిని దర్శించుకున్నప్పుడు రాబోయే ఎన్నికల్లో vemulawada నుంచి శాసనసభ్యుడికి గెలిపించి తండ్రి అని చెప్పని అమ్మవారిని స్వామివారిని వేడుకోవడం, కళ్యాణ సందర్భంగా వారి ఆశీస్సులు ప్రజల ఆశీస్సుల ద్వారా అంది మరి శాసనసభ్యుడిగా కూడా గెలుపొందడం, ప్రభుత్వ విపుగా కావడం, ఆ క్రమంలో వారిని ఇప్పుడు దర్శించుకోవడం ఆనందదాయకం ఉంది. వారికి కూడా ఈ సందర్భంగా స్వామివారికి చక్కటి ఆశీస్సులు మాతో పాటు అందరికీ అందివ్వాలని చెప్పిన సందర్భంగా నేను ప్రార్థిస్తూ, మరి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కార్తీక పౌర్ణమి పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు, శ్రీ వెంకటేశ్వర కళ్యాణ సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేస్తూ అందరికీ మంచి జరగాలని చెప్పిన ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఈ స్వామివారిని వేడుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.